విష్ణువు యొక్క రూపాలు మూడు ప్రధానమైనవి. అవి ఏంటో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. వెంకటేశ్వర అవతారానికి మూడు ప్రధానమైనవి అని చాలామందికి తెలియదు. ఒకనాడు నారద ముని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి అడిగారట, కలియుగంలో మానవులు తక్కువ కాలం జీవిస్తున్నారు, భగవంతుడి మీద అస్సలు మనసు లేదని. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నారట, నేను వారి పాపాలని కడగడానికి, వారిని ఉద్ధరించడానికి శ్రీ వెంకటేశ్వరునిగా అవతరిస్తాను. వారు ఒక్కసారి నా కొండకి వచ్చి తల నీలాలు సమర్పించి నా దర్శనం చేసుకుని ఒక్క ఆర్జిత సేవ చేసినా కలియుగంలో అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. అసలు కలియుగంలో చేయడం చాలా కష్టం మరియు నిషిద్ధం కూడా. వారి పాపాలని నేను తీసేస్తాను, వారి డబ్బు వేయకపోయినా సరే తల నీలాలు సమర్పిస్తే చాలు అంటున్నారు వెంకటేశ్వరుడు. ద్వాపర యుగంలో యశోదమ్మ చిన్న కృష్ణుణ్ణి పెంచే అదృష్టం కలిగింది. ఈ లోకంలో యశోదమ్మ వంటి అదృష్టవంతురాలు ఇంకెవ్వరూ లేరు. యశోదమ్మ అడగకుండా రెండు మూడు సార్లు విశ్వరూప దర్శన భాగ్యం ఆమెకి మాత్రమే కలిగింది. కృష్ణుడి బాల్య క్రీడలు అంతా సాధారణమైనటువంటివి కావు అని తెలిసిందే. వ్యాస భగవానుడు సంస్కృతంలో భాగవతాన్ని రాస్తే పోతనాచార్యుల వారు తెలుగులోకి ఆంధ్రీకరించారు. కానీ యశోదమ్మకి ఒక్క కోరిక మిగిలిపోయింది, రుక్మిణీ కళ్యాణం చూడలేకపోయింది. అప్పుడు ఆమె అడిగితే కృష్ణుడు వాగ్దానం చేశాడట, నేను కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరిస్తాను, నీవు వకుళమాతగా వచ్చి నా కళ్యాణం చేయించు అని అన్నారట. ఇక వేదవతిని పరిగ్రహించాలి అంటే వివాహమాడాలి. సీతమ్మ దొరికినట్లుగానే ఈమె కూడా దర్భల మీద దొరికింది. నెమ్మదిగా పెరిగి యుక్త వయసులోకి రాగానే ఆమె తండ్రి వివాహం చేద్దామని సంకల్పించారు. అప్పుడు ఆమె చెప్పిందట, నేను సాక్షాత్తు శ్రీనివాసుడిని వివాహమాడుతాను అని. అప్పుడు తండ్రిగారు అన్నారు, శ్రీనివాసుడిని పరిణయం ఆడడమంటే మాటలా తల్లి? పార్వతీదేవి చూడు ఎంత తపస్సు చేసింది శంకరుడు గురించి. అప్పుడు వేదవతి కూడా హిమవత్ పర్వతానికి వెళ్ళి తపస్సు చేసిందట. ఆమె తపస్సు చేస్తుంటే రావణాసురుడు వచ్చి ఎత్తుకుపోవాలని చూస్తే వేదవతి వాడిని శపించి, నువ్వు ఒక స్త్రీ వల్లే నాశనమవుతావని ఆమెయే సీతమ్మ అగ్ని ప్రవేశం చేసింది. ఆ సమయంలో అగ్నిహోత్రుడు ఆమెను కాపాడి కూతురిగా స్వీకరించాడు. కొన్నాళ్ల తర్వాత రావణుడు సీతమ్మని ఎత్తుకుపోతుండగా అగ్నిహోత్రుడు తారసపడ్డాడు. రావణాసురుడు నమస్కారం కూడా చేయలేదని ఆగ్రహించి అన్నాడట, నీ రథంలో ఉన్న సీత నిజమైన సీత కాదు, మాయా సీత అని అన్నాడట.
అసలు సీత నా దగ్గర ఉందని అప్పుడు రావణాసురుడు చాలా సంతోషపడి అగ్నిహోత్రుడి దగ్గర ఉన్న మాయా సీతని నిజమైన సీత అనుకుని లంకకి తీసుకుపోయాడు. నిజమైన సీత మాత్రం అగ్నిహోత్రుడి దగ్గర ఉండిపోయింది. అసలు సీత తరపున వేదవతి అశోకవనంలో పన్నెండు నెలల పాటు ఉండి రాముడిని రప్పించి రావణ వాత చేయించింది. వేదవతి తన కార్యం పూర్తి అయ్యాక అగ్నిహోత్రుడు దగ్గరికి వెళ్ళిపోయింది. వేదవతి యొక్క స్వరూపమే సీతాదేవి, సీతమ్మ స్వరూపమే వేదవతి. నిజానికి ఇద్దరూ లేరు, ఉన్నది ఒక్కరే. రావణాసురుడి గురించి చెబుతూ రావణుడు వేదాలు చదివాడు, క్రమం తప్పకుండా సంధ్యావందనం చేసేవాడు, చాలా తపస్సు చేశాడు. కానీ శ్రద్ధ లేదు, వక్రబుద్ధి పోలేదు. అందుకే రాముడి చేతిలో మరణించాడు. శంకరుడికి చాలా పూజలు చేశాడు, కానీ సీతయే పార్వతీ అని తెలుసుకోలేకపోయాడు. తన కులదేవత స్వరూపాన్నే కావాలనుకున్నాడు. పన్నెండు నెలలు సీతమ్మ తరపున వేదవతి అశోకవనంలో ఉంది కనుక అగ్నిహోత్రుడు రాముడితో వేదవతిని కూడా భార్యగా స్వీకరించమన్నాడు. అప్పుడు రాముడన్నాడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి. నేను కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించి వేదవతిని అంటే పద్మావతి అమ్మవారును పరిణయమాడుతాను అన్నాడట. చూశారు కదూ. ఇప్పుడు ఈ మూడు ప్రధాన అవతారాలు పురాణ కథనం విన్న తర్వాత అందరికీ అర్థమైందనుకుంటాను. ముఖ్యమైన మూడు ప్రధాన అవతారాలు వెంకటేశ్వర స్వామికి ఎలా వచ్చాయి, ఎలా అవతరించారో ఇది తెలుసుకున్న వారందరూ కూడా పది మందికి అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి పురాణ కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.